హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది సాంబార్ ఉల్లిపాయలతో మాగాయి పప్పు. ఇదిగోండి మాగాయి, ఇంత వేయను, కొంచెం కావాల్సింది తీసుకుంటాను. పప్పు అండి, ఓ చిన్న గ్లాస్ పప్పు ఉడకబెట్టేసుకున్నా. దీంట్లో ఏమి పసుపు ఉప్పు కానీ ఏమి వేయలేదు, ఓన్లీ ఉడకబెట్టేసాను కుక్కర్లో. నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చాను, కరివేపాకు, కొత్తిమీర, నూనె, పోపు దినుసు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ. ఉప్పు కొంచెం వేయాలండి, దాంట్లో మాగాయలో ఉంటుంది కాబట్టి. పసుపు, అంతేనండి. ఇంగువ, మెయిన్ ఇంగువ. స్టవ్ వెలిగించి సాంబార్ ఉల్లిపాయలతో కూడా, మామూలు ఉల్లిపాయలతో చేసుకుంటాం ఎప్పుడు మేము కూడా, సాంబార్ ఉల్లిపాయలతో కూడా చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని చేస్తున్నాను. అయితే చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మాగాయ పప్పు చేస్తాం. కొంచెం ఈ ఉల్లిపాయలు కాక అవి కూడా వేసుకుంటారు కొందరు, నేను అలా వేయకుండా ఉట్టి ఉల్లిపాయతో చేస్తున్నాను. ఇలా మగ్గితే బాగుంటుంది టేస్ట్ అని. మామూలుగా మాగాయలో కారం ఉంటుంది కాబట్టి ఎక్కువ కారం ఇట్లా కొంచెం పోపు వేసుకున్నా చాలండి. మెంతులు ఆవాలు వేసుకుని, మెంతులు ఆవాలు దాంట్లో ఉంటాయి కదా ఆల్రెడీ. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే మెంతులు ఆవాలు పొడి ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా దాంట్లో. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది మాగాయ పప్పు. ఎక్కువగా మా ఇంట్లో ఇష్టపడతారు పప్పు, అందుకని ఈసారి సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నాను ఒక హాఫ్ కిలో, దాంట్లో కొంచెం వేసేసి ఇలా చేద్దాం అనిపించింది. ఎప్పుడు ఒకటే పద్ధతిలో తినకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తిన్నట్టు ఉంటుందని ఇలా చేస్తున్నాను. దీంట్లోకి ఇంగువ, ఇంగువ ఆల్రెడీ పచ్చట్లో కూడా ఉంటుంది. దీంట్లో మెయిన్ మాగాయలు వేసేదే ఇంగువ, మెంతి పొడి, మెంతులు ఆవాలు వేయించిన పొడి వేస్తారు. దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు చీల్చి, ఇదే కారం అండి. మళ్ళీ పప్పులో పచ్చట్లో ఉన్న కారంతో కాకుండా ఈ కారమేను. సిమ్లో పెట్టుకొని కొంచెం పచ్చిమిరపకాయలు వైట్ అవ్వకుండా చీల్చేసాను, కొంచెం కారం పడతాయని. ఇవ్వండి ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటే బాగుంటాయి కదా. ఇవి కొంచెం మగ్గితే దీంట్లోకి కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ ఉల్లిపాయకు కూడా ఉప్పు పడుతుంది. కొంచెం వేస్తున్నాను, చూసుకొని వేసుకున్నాం, ఎందుకంటే మాగాయలో ఉప్పు ఉంటుంది కదండి. పసుపు ఈ రెండు వేసి కొంచెం నీళ్ళు వేసి మగ్గనిద్దాం. ఉల్లిపాయ మగ్గితే భలే బాగుంటుంది కదా. సిమ్లోనే మగ్గనియాలండి, హైలో పెట్టుకోవద్దు. నేను ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, అవి మునుగుతాయి కదా. చూడు ఉల్లిపాయ మునిగింది.
ఇంకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మాగాయ కూడా మనం తర్వాత ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంటుంది. ఇలా మేము ఎక్కువగా చేసుకుంటాం మాగాయ పప్పుని. ఈసారి ఇలా చేస్తున్నాను. మాగాయని పెరుగు వేసుకొని పచ్చడి కూడా చేసుకోవచ్చు, అది చేసి చూపించాను మీకు. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, అలా ఉడికినాయి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెమే తీసుకున్నామండి, రెండు స్పూన్లు తీసుకొని ఆయిల్ రాకుండా తీసుకోండి. తీసుకున్నప్పుడు బాగుంటుంది. ఆయిల్గా ఉందనుకోండి పచ్చడి అదో రకమైన స్మెల్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే పప్పు మనం పోపు వేసుకుంటాం కదా, పోపు ఉంటుంది కాబట్టి కొందరు పోపు కూడా వేసుకోకుండానే నడిపిస్తారు. అలా కాకుండా పోపు వేసుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇది మామిడికాయకి పచ్చి పులుపు అంతా పడుతుంది, పుల్లగా ఉంటాయి కాబట్టి కాయలు అవి. ఉడికినాయి, బాగా ఉడికినాయి. పప్పు కూడా మనమే పేస్ట్లా చేసుకోండి, ఉడికింది అంతేను. మేము పప్పు గుత్తితో చెయ్యము. దీంట్లోనే కొంచెం నీళ్ళు కలిపి పోస్తాను నేను. ఇది మనం చపాతీలకు కూడా బాగుంటుందండి. మూత పెట్టకుండా, మూత పెట్టినా పర్వాలేదు, ఒకసారి పెట్టుకుందాం. చూడండి, చాలు, ఇంకా అంతకన్నా ఉడకక్కర్లేదు. కొంచెం ఉప్పు తీసాం కదండి, ఆ ఉప్పు వేసేసాను నేను. ఇదిగోండి కొత్తిమీర వేసేస్తున్నాను. ఇది వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం. అంతేనండి, సాంబార్ ఉల్లిపాయలతో మాగాయ పప్పు ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అవి కాయ పాయలు పాయలు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకటే రకంగా అన్ని రకాల పప్పులు ఇలా చేసుకోకుండా ఇలా కూడా కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లలు వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. అంతేనండి, సాంబార్ ఉల్లిపాయలతో మాగాయ పప్పు తయారు చేసానండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu.